Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs Sai. ఈరోజు మనం వ్లాగ్లో అయితే ఇంకా నా పుట్టినిల్లు అనమాట. ఫైనల్గా అయితే ఇంకా నా పుట్టినిల్లు ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. అబ్బా, ఈ ఇంటి కష్టం ఏంటో కూడా మీతో షేర్ చేసుకుంటాను. మా అశోక్ అన్న, మా వాసన్న వాళ్ళు ఎంత కష్టపడి ఈ ఇల్లు కట్టారో మాకు బాగా తెలుసు అనమాట. అదంతా కూడా మీతో చెప్పుకుంటాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఒకసారి అయితే ఇంకా లోపలికి అయితే వెళ్దాం రండి.
ఇంక ఇప్పుడైతే ఒకసారి అయితే ఇంక ఇంట్లో లోపలంతా ఎలా ఉందో చూద్దాం అబ్బా. ఇదంతా కూడా నా చిన్ననాటి జ్ఞాపకం. ఇంక ఇప్పుడైతే ఇదంతా కాంపౌండ్ అనమాట. ఇక్కడైతే ఇంకా బట్టలు ఉతుక్కోవచ్చు, సామాన్లు కడుక్కోవచ్చు, ఇంకా నీళ్ళు కుళాయి మొత్తం ఇంక ఇదే. ఇంకా రోలు ఇక్కడే పెట్టేసుకున్నాము. ఈ బండలు అయితే తెలుసా, నేను ఈ ఇంట్లో నాకు పెళ్లి కాకముందు నేను చిన్నప్పుడు ఇట్లా ఎక్కి చూస్తాంట అనమాట. అంత హైట్లో ఉండే బండలు. ఇప్పుడు రోడ్లు వచ్చేసినాక మొత్తం మారిపోయింది. ఇప్పుడు నాకు ఇటుకు వస్తున్నాయి అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకేదైతే ఇంకా బెల్ అనమాట. కానీ మేము ఏం యూస్ చేయము, కానీ పెట్టించినాం కానీ యూస్ చేయమన్నమాట. ఎందుకంటే పిల్లలు నొక్కుతూనే ఉండి దాన్ని త్వరగా పాడు చేసేసినారు, అందుకనేసి అయితే దాన్ని యూస్ చేయము. ఇదైతే కాంపౌండ్ అయితే మొత్తం ఇట్లా ఉంది. ఇంక ఇదైతే ఇంకా బాత్రూమ్ అనమాట. ఇంకా మా వదిన మేము ఈ డ్రమ్ అయితే మేము అక్కడ పెట్టేసింటిమి, కుళాయి అట్ల నుంచి పైప్ వేసుకోవాలనేసి అయితే. ఇంకా మా వదిన పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం ఇబ్బంది ఉండే అనేసి అయితే ఇంకా దగ్గరలోనే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇదైతే ఇంకా బాత్రూము, దీంట్లో లెట్రిన్ బాత్రూమ్ రెండు ఉన్నాయన్నమాట. చాలా లోపలికి కూడా ఉంది. ఇంకా రెండు యూస్ చేస్తాం ఇంట్లో కూడా ఒకటి ఉందన్నమాట. ఇంక ఇదైతే ఒక సందు. ఒకవేళ ఈ సందులో కూడా ఏమన్నా ఇటు సైడ్ వాకిలు తీయించుకోవాలనుకున్నా కూడా పెట్టుకోవచ్చు అనమాట. కానీ మాకేం అవసరం లేదు, ఇదే ఈ వాకిలే మాకు బాగా వచ్చింది. ఇంక ఇక్కడ నుంచే మేము కంటిన్యూ అవుతున్నాం అనమాట. ఇది అదైతే ఇంకా సందు. ఇంక ఇప్పుడైతే ఒకసారి అయితే ఇంకా లోపల పోదాం. ఇంటి కష్టం ఏందో మాకు తెలుసు అనమాట. మేము ఈ అంటే ఎవరైనా చూస్తే ఇల్లు బాగా కట్టించుకున్నారు బా అట్లా అనుకుంటారు, కానీ దీని కష్టం ఏందో మాకు మటుకే తెలుసు అనమాట. ఇంక ఇప్పుడైతే ఒకసారి అయితే ఇంక ఇంట్లోకి అయితే వెళ్దాం. ఇంకా కరెంట్ పోయిందబ్బా, వీడియో ఎట్లా వస్తుందో తెలియదు మాకైతే. ఇప్పుడే ఉన్నట్టుండి ఇంకా కరెంట్ అయితే పోయింది. ఇంకా తర్వాత అయితే ఇది మొత్తం హాలు. ఇది వచ్చేసి అయితే ఇంకా షోకేసు. ఇంకా మా అన్నలు రీసెంట్గా అయితే ఇంకా టీవీ, తర్వాత వచ్చేసి అయితే ఇంకా హోమ్ థియేటర్ మొత్తం ఇదైతే తీసుకున్నారు అబ్బా. కొత్త మోడల్ తీసుకున్నారు మా అన్నలు. సౌండ్ బార్ ఇది, చాలా సౌండ్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంక ఇవన్నీ చూడండి, ఆడపిల్లలు పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే ఇట్లా ఉంటుందేమో నాకు తెలిసి. మొత్తం నావే ఉండే ఫొటోస్ ఆల్బమ్స్ అన్నీ. ఇంకా నేను వెళ్ళిపోయినా కదా, ఇంకా మా వదిన పిల్లలు అన్నీ చూసుకోండి ఎట్లా పెట్టేసింది మొత్తం. అట్లేం లేదు, నేను తీసుకెళ్ళాను అనమాట ఊరికన్నీ. ఇంకా మా వదిన ఏం చేసిందంటే ఇంకా పిల్లల ఫ్రేమ్స్ అన్నీ చేయించేసుకొని పెట్టుకుంది. తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఈ పిల్లల కోసం అన్నీ తీసుకుంది. వాళ్ళు ఆడుకోరు పెట్టారు, తుంచేస్తుంటారు, ఇంకా అట్లా చేస్తున్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు ఇంకొంచెం పెద్దగా అయిన తర్వాత ఇద్దామనేసి అయితే ఇంకా షోకేసులు అన్నీ ఇట్లా బేర్ చేసింది అనమాట. ఇదైతే బిట్టు 1 year అప్పుడు తెచ్చారనమాట ఇది. ఇంక అప్పుడైతే చాలా బాగుంటుంది, దీంతో వీడియోస్ బాగా చేస్తాంటిమి ఈ బొమ్మతో.
ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంక ఇవన్నీ ఇంకా ఇక్కడ పైన ఉండేటివన్నీ ఇంకా పిల్లల టానిక్లు అవన్నీ కూడా పెట్టేసింది. ఇంకా చూసారా ఎంత క్యూట్ చెప్పులు, ఇవి మా కోడలి పిల్ల అనమాట చెప్పులు. చూడండి, ఇవి మా కోడలి పిల్ల చెప్పులు అయితే ఇక్కడ పెట్టేశాము. ఇంక ఇవన్నీ కూడా ఇంకా బిట్టు, తర్వాత చూడండి ఎంత చిన్న చెప్పులు ఎంత క్యూట్గా ఉన్నాయి కదా అసలు. నాకైతే చాలా బాగా అనిపించాయి. పెద్దలకు కూడా ఎంత క్యూట్ ఉండవన్నమాట. మా రక్షమ్మకి ఎంత క్యూట్ చెప్పులు. ఇంకా అయితే ఇంక ఇక్కడే పెట్టేసాం అనమాట. ఇంక ఇవన్నీ బిట్టువి, రక్షమ్మ అనమాట. ఇవి రక్షమ్మ ఏడుస్తే చాలు ఇవి ఇస్తాంటాను, ఇది కూడా రక్షమ్మకే. ఇంక ఇవన్నీ బిట్టువి ఇప్పుడు రక్షమ్మకి అన్నీ వస్తున్నాయి. ఇంకా తర్వాత అయితే మా వదిన టీవీకి కొంచెం ఏదైనా ఇట్లా బాగుండాలని చెప్పేసి అయితే ఇంకా రెండు షోకేస్ అయితే ఫ్లవర్స్ ఇక్కడ అటు సైడ్ ఇటు సైడ్ పెట్టింది. ఇది బిట్టుది, ఇంకా పాపకు కూడా పనికి వస్తుంది అనమాట. ఇది తెలుసు కదా వాకర్ అనమాట ఇది. ఇంకా తర్వాత అయితే ఇది చూడండి, ఇంకా మా వదినాలు అయితే పిల్లలు అన్నీ తీసుకుంటూనే ఉంటారనమాట. ఇంకా పిల్లలు ఉంటే అంతేనబ్బా, ఇంకా అన్నీ ఇట్లాంటివన్నీ తీసుకుంటుంటారు. ఒకసారి అయితే ఇంకా లోపలికి ఇది పెట్టేద్దాం. ఉండదు. ఇంక ఇప్పుడైతే ఇదైతే ఇంకా మేము మా వదిన పెళ్ళప్పుడు పుష్ప వాళ్ళు చిన్నపిల్లలంతా డబ్బులు వేసుకుని అయితే ఏదో ఒకటి గిఫ్ట్ ఇవ్వాలని చెప్పేసి అయితే ప్రాంక్ చేసినాం అనమాట. ప్రాంక్ చేసి ఏదో ఇచ్చాము. తర్వాత వచ్చేసి అయితే ఇంకా మళ్ళీ వాళ్ళు బాధపడకూడదని చెప్పేసి అయితే ఫ్రేమ్ అయితే తీసి ఇచ్చినాము. దీంట్లోకి ఇంకా ఫొటోస్ సెట్ చేయలేదన్నమాట. ఇంకా వీడియో కోసం అయితే మీకు చూపిద్దామని అయితే వదిన కోసం బయటికి తీయించాను దీన్ని అయితే. ఇప్పుడైతే ఇది ఒకసారి ఇక్కడ పెట్టేస్తాను. ఇంకొకసారి మొత్తం చూడండి ఇది ఎట్లా ఉంది మా షోకేస్ అనేసి అయితే. ఇక్కడైతే ఇంకా ఈ వాస్తుకి అయితే మేము అద్దం కూడా తగిలించేసాం. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ తీసుకోవాలని అనుకుంటున్నారు, కానీ కుదరకోకుందనమాట. ఎప్పుడు తీసుకుంటారో చూడాలా. ఇక్కడైతే ఇంకా వాచి తగిలించేసాం. అక్కడైతే ఇంకా హోమ్ థియేటర్ ఊపర్స్ అవి ఏమంటారో దాన్ని, అవి అయితే ఇంకా అక్కడ స్పీకర్స్ అయితే ఇంకా అక్కడ తగిలించాను మా అన్న. ఎక్కువ సౌండ్ ఉండకూడదు పిల్లలు ఉన్నారని చెప్పేసి అయితే. ఇంకా మొన్న బర్త్డే చేసాం కదా, అవి ఇంకా బెలూన్స్ అట్లే ఉన్నాయి. తర్వాత వచ్చేసి అయితే ఇంకా అక్కడ మా నాన్న మా అమ్మ అనమాట, మా అన్న మా వదిన రెండు కలిపి ఇట్లా పెద్ద ఫ్రేమ్ చేంజ్ చేసుకుని అయితే ఇంకా పెట్టేసుకున్నారు అక్కడ. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా అక్కడ సాయిబాబా అనమాట. ఏం పండగలన్నా రానియండి ఏమన్నా రానియండి అమ్మ నాన్నకు మటుకు పూజ చేస్తూనే ఉంటారు అనమాట అమ్మ వదిన వాళ్ళు. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఇదనమాట మా హాల్ అయితే ఇట్లుందనమాట. మా హాల్ ఒకసారి అయితే అంతా చూసేయండి. మీ ఆ పక్క రూమ్లో ఒకటి మొత్తం ఇంకోటి చెప్తారా?
ఇంకా ఈ మంచం అయితే ఇంకా వదిన వాళ్ళకి వాళ్ళ పుట్టినింటి నుంచి పెట్టారనమాట ఈ మంచం. ఇంతకుముందు అమ్మది ఉండిందనమాట మంచం ఇక్కడ. ఇంకా అదైతే ఇంకా అన్న వాళ్ళు తీసుకున్నారు. ఇంకా మేమంతా అన్నదమ్ములు 5 మంది కదా, ఇంకా మూడో అన్న అయితే ఆ మంచం అన్న వాళ్ళే తీసుకున్నారనమాట. ఇంకా మా వదిన ఇంకా రీసెంట్గా ఏం కాదు, పెళ్ళి అయితేనే వాళ్ళ అమ్మ వాళ్ళు ఇదైతే ఇంకా మంచం అయితే ఎత్తించారనమాట, మంచం బీరువా అయితే. ఇంకా మా వదిన ఇంకా బెడ్రూమ్లో లేకోకుండా హాల్లో వేసుకుంది. పిల్లలు ఉన్నారు కదా, బెడ్రూమ్లో చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అయితే మా వదిన ఏదైనా పని చేసుకుంటుంటుంది, బెడ్రూమ్లో పిల్లల్ని వదిలేస్తే వాళ్ళు కింద పడతారనేసి అయితే హాల్లో అయితే చూసుకుంటూ ఉండొచ్చు అనేసి అయితే మంచం ఇది వేయించుకుంది అనమాట. ఇంకా తర్వాత ఇక్కడైతే ఎవరనుకుంటున్నారు, మా బిట్టు అనమాట. పనుకున్న వాళ్ళని ముద్దు పెట్టుకోకూడదు. అది మా బిట్టు అయితే ఇంకా క్యూట్గా నిద్రపోతున్నాడు, లేస్తే వీడియో డిస్టర్బ్ చేస్తాడని పనుకోబెట్టినాం మేము. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకేదో ఒక బెడ్రూమ్ అనమాట. ఇది బెడ్రూమ్ అనొచ్చు, స్టోర్ రూమ్ అనొచ్చు. దీనికి వాకిలు ఉన్నది, మేమే మా నాన్న తీయించేసినాడు. ఎందుకంటే ఇది ఓపెన్ చేస్తేనే ఇటు వరకు డోర్ వస్తుందా, మంచం లోపల వేసుకుంటే వాకిలు వేసుకోవడానికి ఉండదు, తిరగడానికి ఉండదు. దీన్ని అందుకనేసి అయితే ఇంకా స్టోర్ రూమ్ లాగైతే వాకిలు తీయించైతే పెట్టుకున్నాము. దీనికి కర్టెన్ ఇంకా వేసుకుని ఉన్నది వదిన, నేను వీడియోస్లో మబ్బుగా కనిపిస్తుంది అని చెప్పేసి అయితే తీయించేసినాను. ఇంకొకసారి అయితే చూద్దాం రండి. అట్లుండు. ఇంకా ఇప్పుడైతే ఇంక ఈ బీరువా అయితే ఇంకా మా వదిన వాళ్ళకి వాళ్ళ పుట్టినింటి నుంచి పెట్టిన బీరువా అనమాట ఇది. ఇంక పెళ్ళి అయితేనే ఇంకా మంచము బీరువా అయితే మా వదినకి తీయించారు. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా మా వదిన ఇక్కడ చైర్స్ అన్నీ పెట్టేసుకుంది. ఇవన్నీ కూడా రీసెంట్గానే తీసుకుంది అనమాట మా వదిన. ఇంక ఇది ఒక కూలర్ అనమాట. ఇంకా నైట్ టైమ్స్ ఇది హాల్లోకి జరిపి ఇంకా వాళ్ళు కూలర్ అయితే వేసుకుంటుంటారు. ఇంకా మా ముగ్గురు వదినల ఇంట్లో ఖచ్చితంగా కూలర్ అయితే ఉంటుంది. ఇంకా చిన్న పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి అయితే ఇంకా మా అన్న ఇట్లా టేబుల్ ఫ్యాన్ కూడా ఒకటి తీసుకున్నాడు అనమాట. ఇంకా వాళ్ళు నైట్ టైమ్స్ చాలా ఇబ్బంది పెడుతుంటారు, వాళ్ళకి 1 ఇయర్ 1 ఇయర్ గ్యాప్ కూడా లేదనమాట. చాలా చిన్నపిల్లలు, అందుకనేసి అయితే ఇంకొక ఫ్యాన్ కూడా తీసుకున్నాడు. తర్వాత వచ్చేసి అయితే ఇంక ఇది మా అమ్మ బీరువా అనమాట. అమ్మ బీరువా. ఇంకా అమ్మ బీరువా అయితే ఇంకా మా వదినాక పిల్లల బట్టలన్నీ దీంట్లోనే పెట్టేసింది అనమాట. ఇంకా మా వదిన వాళ్ళు అయితే ఈ బీరువాని ఇంకా యూజ్ చేస్తున్నారు. అది కూడా ఇంకా అప్పట్లో పెట్టారనమాట. అది కూడా అమ్మ గుర్తే. ఇంకా అన్నీ మేము ఏవి కూడా పడేయమన్నమాట. దాంట్లో కూడా అమ్మ చీరలు అన్నీ కూడా ఉంటాయన్నమాట. మేము ఏవి కూడా అట్లా ఇది చేయమన్నమాట, అన్నీ ఇంట్లోనే పెట్టుకుంటాము. ఇంక ఇక్కడైతే ఇంకా అవన్నీ మేము ఫ్యాన్లు కానివ్వండి ఏంటివన్నా ఉంటాయి, లగేజ్ అంతా కూడా ఇట్లా పైన పెట్టేస్తాం. ఒకసారి అయితే మొత్తం అయితే ఈ రూమ్ చూడండి. ఇంక ఇక్కడైతే ఇంకా బియ్యము అవన్నీ పెట్టేస్తాం. ఇంక ఇప్పుడైతే మా వదిన సామ్రాజ్యానికి welcome back.
ఇది ఎవరికైనా కాదు, మా వదిననే కాదు ఎవరికైనా కానీ ఈ కిచెన్ అంటేనే ఇంకా ఆడవాళ్ళ సొంతం అనమాట. ఇంకా ఎక్కువ టైం అయితే ఇక్కడే గడుపుతుంటాం వంటలు చేసుకుంటూ. ఇంకా ఈరోజు వంట చేసే లేదనేక ఉండదు ఆడవాళ్ళకి, ఏదో ఒక టైంలో ఖచ్చితంగా గ్యాస్ దగ్గర పోవాల్సే ఉంటుంది అనమాట. అందుకే మా వదిన ఈ కిచెన్కి క్వీన్ అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఇక్కడ రైస్ కుక్కర్ పెట్టేసింది. ఇంక ఇక్కడే స్విచ్ బోర్డులు ఉన్నాయని చెప్పేసి అయితే ఇంక ఈడే పెట్టేసుకుంది అనమాట. ఇంకా ఇంటికి చాలా వర్క్ ఉంది. మేము అప్పుడు ఇంకా అట్లా ఉన్నాం కానీ మేము చేరేసినాం అనమాట. ఇల్లు దొరకంగా ఇంకా చేపించుకోవడానికి అయితే టైం పడుతుంది. ఇట్లయితే ఇంకా ప్రస్తుతానికైతే ఇట్లా చేయించుకున్నాము. ఇంకా అవన్నీ కూడా బియ్యలు అనమాట, షింకు అవన్నీ కూడా ఇంకా టైం పడుతుంది. ఇప్పుడైతే ఇంకా ఇక్కడైతే మా వదిన మిక్సీ, తర్వాత ఇంకా వంటకు కావాల్సినవన్నీ మొత్తం ఇక్కడే పెట్టేసుకుంటుంది. ఇంకా దగ్గరలోనే అందాలని చెప్పేసి అయితే ఇట్లుందనమాట ఈ కిచెన్ మొత్తం. ఇంక ఇక్కడైతే ఇంకా స్టాండ్, ఇక్కడ స్టాండ్ పెట్టేసుకుంది. ఇంకా కిచెన్ కొంచెం పెద్దగా ఉంటేనే మేలు, వంటలు బాగా చేసుకోవచ్చు, జనాలు వచ్చినప్పుడు కూర్చొని అందరు కూడా చేసుకోవచ్చు అనమాట. అందుకని కొంచెం పెద్దగానే పెట్టించారు. తర్వాత వచ్చేసి అయితే ఇంకా మా దేవుని గుడి అనమాట. మా దేవుని గుడి చాలా రోజులైంది మేము అసలు దేవుని గుడిలో ఇట్లా మా దేవుని గుడిలో మొక్కోక. ఎప్పుడు నేనే పూజ చేస్తా అంటే మా ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఇంక అంతేనబ్బా, ఇంకా ఆడపిల్లలే చేయాలి కాబట్టి ఎప్పుడు నేనే చేస్తా అంటే ఇంక ఇప్పుడైతే ఇంకా మా వదిన చేసేస్తుంది. ఇంక ఇదన్నమాట మా కిచెన్. ఇక్కడైతే ఇంకా అన్ని సామాన్లు, ఇంకా బిందెలు, ఇంకా ఇట్లా అవన్నీ కూడా ఇంకా ఇక్కడ అన్నీ పెట్టేసుకున్నాం. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఇది లోపల బెడ్రూమ్కి, ఇది బాత్రూమ్ అనమాట. ఇంకా ఒకసారి అయితే ఇంక ఎట్లుందో చూద్దాం. ఇట్లుందనమాట. ఇంకా నాకు బాత్రూమ్ అంతా చూపించడం ఇంకా నాకు ఇష్టం లేదు, అందుకనేసి అయితే ఇట్లా చూపిస్తాను. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకొక బెడ్రూమ్లోకి వెళ్దాం. ఇంకా వాకిలైతే ఇంకొక బెడ్రూమ్లోకి అయితే ఇంక ఇప్పుడైతే వెళ్దాం. ఇదనమాట బెడ్రూమ్. ఇంకా ఈ బెడ్రూమ్లో చాలా మెమోరీస్ ఉన్నాయి మాకు. ఇక్కడ మంచం ఉండింది అనమాట. ఇంకా అమ్మ నాన్న ఉన్నప్పుడు ఇంకా మేము ఎవరైనా ఇంటికి వస్తే చాలు హాల్లో ఎవరు ఉండం అంతే బెడ్రూమ్లోకి వస్తాం. అన్ని సీక్రెట్స్ అన్నీ ఈ బెడ్రూమ్లోనే జరుగుతుంటాయి. మా పెళ్ళి కానీ ఏంటివైనా కానీ ఏంటివైనా సీక్రెట్ మాట్లాడాలంటే చాలు ఫ్యామిలీ అంతా బెడ్రూమ్లోకి వస్తుంది. ఇంకా అట్లుండింది అనమాట. అందుకే ఇది కొంచెం సెంటిమెంట్ ఈ రూమ్ మాకి. తర్వాత వచ్చేసి అయితే ఇంకా వదిన అయితే అక్కడ అన్ని సామాన్లన్నీ అయితే ఇట్లా పెట్టేసుకుంది. అవన్నీ ఇంకా పైన సామాన్లు అయితే ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ అన్నీ కూడా వంట సామాన్లు అనమాట. ఇంకా వదినకి పిల్లలు ఉన్నారు కదా, అవన్నీ తీసి కడుక్కోవాలా పెట్టుకోవాలంటే చాలా ఇబ్బంది అబ్బా. అందుకనేసి అయితే మా వదిన అన్ని కవర్లో అట్లా ప్యాక్ చేసి అయితే అన్నీ అక్కడ ఇది ఇట్లా ఎందుకు పెట్టించుకుంటారంటే సామాన్లు కానీ వేస్టేజ్ కానీ ఏదన్నా కానీ ఇట్లా ప్యాక్ చేసుకోవడానికి అయితే ఇట్లాంటిది ఒకటి బెడ్రూమ్లలో ఖచ్చితంగా ఇట్లాంటిది ఒకటి పెట్టించుకోవాలి ఎవరైనా కానీ.
ఇంకా తర్వాత ఇంకా అవన్నీ అక్కడ ఉన్నాయన్నమాట సామాన్లు అన్నీ దండిగా. ఇక్కడ చూడండి, ఇక్కడ అన్ని పిల్లల టానిక్లు, ఇంకా అంగన్వాడిలో ఇచ్చినటివి, ఇంకా అవన్నీ కూడా ఇక్కడ పెట్టేస్తుంది. తర్వాత వచ్చేసి అయితే ఇంకా మా వదిన ఫ్రిడ్జ్ ఎట్లా పెట్టుకుందో చూద్దాం ఒకసారి. ఒకసారి అయితే ఇంకా ఎట్లుందో ఒకసారి చూద్దాం. చూడండి, ఫ్రిడ్జ్లో అయితే ఇంకా మా వదిన మామిడికాయ పెట్టింది. తర్వాత వచ్చేసి అయితే ఇంకా చూడండి, ఇంకా ఆవకాయ పెట్టింది. ఇంక ఇట్లాంటివన్నీ స్టోరేజ్ అన్నీ ఇట్లా చేసుకుందనమాట. ఇంకా అలసందలు కానివ్వండి, జొన్నలు కానివ్వండి, ఇట్లా అన్నీ కవర్స్లో ప్యాక్ చేసేసి అయితే ఇంక ఇక్కడ పెట్టేసుకుంది. ఇంకా ఫ్రిడ్జ్లో ఇవి ఎందుకు పెట్టారని అనుకుంటున్నారేమో, ఇవి పిల్లలకి దిష్టి తీయడానికి అనమాట. సున్నం ఎర్ర నీళ్ళు అని చెప్తారు కదా, అవి తీయడానికి అనేసి ఇంకా గడ్డ కడతారని బయట పెడితే ఇట్లా ఫ్రిడ్జ్లో అయితే మా వదిన స్టోర్ చేసుకుందబ్బా. ఇంకా పైన అయితే ఇంకా వాటర్ బాటిల్స్ పెట్టుకుంటాము. ఇంకా మేము ఇప్పుడైతే ఇంకా పెట్టలేదన్నమాట, ఇట్లా అనమాట. తర్వాత వచ్చేసి అయితే ఇక్కడ ఇవన్నీ పెట్టేసి ఉంటారు. ఇది ఒకసారి చూడండి, ఇది మా బిట్టు సైకిల్. ఇది మా బిట్టు సైకిల్, నేను కూడా తొక్కచ్చు. సాయంత్రం అయితేనే చాలు ఇంకా బయట రెండు అది బయట ఒకటి చూపించాను కదా, అది ఇది ఇంకా పాపకి అది. ఇదైతే బిట్టు సైకిల్ అబ్బాయి. సాయంత్రం అయితేనే చాలు. ఇంక ఇదిను ఇంకొకటి ఉంది బండి, అది పిల్లలు తీసుకొని బయట మొత్తం ఆడుకుంటూనే ఉంటారు. బండ్లు వస్తాయని చెప్పా కానీ వినరనమాట. ఇది సాయంత్రం ఖచ్చితంగా బయట ఉండాల్సినది. ఇప్పుడు పద్దం కాబట్టి ఇట్లా సాయంత్రం అంటే ఇంట్లో ఉంది, లేకుంటే అది ఇంకా బయటే ఇంకా కొద్దిసేపు ఉంటే ఇదనమాట. మా ఇల్లు మొత్తం అయితే ఇంట్లో మొత్తం అయితే ఇట్లా ఉంటుంది అనమాట. 2 బెడ్రూమ్లు, ఒక కిచెన్, ఒక హాల్ అనమాట. ఈ హాల్లో నాకు చాలా మెమోరీస్ ఉన్నాయి. ఇక్కడ చైర్ వేసుకొని టీవీ చూస్తా చూస్తా చాలాసార్లు కింద పడినా కాళ్ళు అక్కడ పెట్టుకొని మా నాన్న ఇవి గలీజ్ చేస్తావు గలీజ్ చేస్తావు అని తిడతానా కానీ వినకుండా కాళ్ళు పెట్టి అట్లా రివర్స్ చాలా సార్లు పన్నా నేను. తర్వాత వచ్చేసి అయితే ఇంక ఇదబ్బా మా ఇల్లు అనమాట. ఇంక ఈ ఇంటికి మా అన్నోళ్ళు చాలా కష్టపడినారు. అసలుకి మా ఇల్లు ఈ ఇల్లు కట్టుకోనికి మాకు 5 సంవత్సరాలు పట్టింది. ఎందుకంటే ఎందుకు 5 సంవత్సరాలు పట్టిందంటే అప్పుడు మేమంతా చదువుకుంటుంటే మా అన్నోళ్ళు ఒక్కరే చేయాల, మాది చాలా పెద్ద కుటుంబం అబ్బా. అందుకనేసి అయితే ఇన్ని సంవత్సరాలు పట్టింది. అందరైతే ఇంకా మా నాన్న అన్నదమ్ముళ్ళు ఎవరైనా కానీ మా నాన్న అనేటోళ్ళు, మీరు ఇట్లా టౌన్కి వచ్చి ఇన్ని రోజులు ఏంది మీకు ఒక ఇల్లు కూడా లేదు, ఏం లేదు, ఇంతమంది పిల్లలు ఉన్నారు మీకు అని మమ్మల్ని చాలా తక్కువ చూపు చూసినారనమాట. చాలా వరకు అయితే మా నాన్న అన్నదమ్ములు కానీ ఎవరైనా కానీ మా సొంత ఊర్లో ఉన్నప్పుడు మేము మా నాన్న వేరే ఊర్లో పనికి పోతుండే, మేము వాళ్ళు ఇంటికి పోయినామంటే చాలు ఇంకా ఏం తింటారో ఏమో అన్నట్టుగా మేము ఇంకా మమ్మల్ని చూస్తా అనగానే వాకులు వేస్తాండ్రంట. మా అమ్మ మా నాన్న చాలాసార్లు చెప్పి అట్లా బాధపడినారు. అందుకనేసి అయితే మా నాన్న ఒక్కటే ఒకటి చెప్పినాడు, మనకి ఏం లేకున్నా సొంత ఇల్లు ఉండాలా అని. ఇంకా ఫస్ట్ మేము మామూలు ఇల్లు అయితే కట్టించుకొని ఇంటి మీద, ఇంకా ఇల్లు ఇంకా మా నాన్న ఇట్లయితే కాదు అందరూ అంటున్నారు అని చెప్పేసి అయితే కొంచెం లేట్ అయినా పర్వాలేదు మనం బాగా కట్టించుకోవాలి ఇల్లు అనేసి అయితే 5 ఏళ్ళు కష్టపడి మా అన్నోళ్ళు ఇల్లు కట్టినారనమాట. 5 మంది కష్టపడినారు.
ఇంకా నైట్ పొద్దునంతా పనికి పోతారు, నైట్ టైమ్స్ వచ్చి పని చేసినారు. ఇంకా మా అన్నలు బడికి పోయి వచ్చి ఇంటికి నీళ్లు మోసినారనమాట. మాకు అప్పుడు కుళాయిలు కూడా లేవు ఇక్కడ, బోరింగ్ కొట్టి నీళ్ళన్నీ మోస్తాండ్రి మా బాలన్న మా సీనన్న అయితే. అంత కష్టపడినారు ఇల్లు ఇంటి కోసం. మేము అనుకుంటే మాకు చాలా బాధ అవుతుంది. అమ్మ నాన్న దూరం అయినా కానీ మాకు వాళ్ళ గుర్తు అనమాట మాకు ఇల్లు అయితే. ఇంకా ఎప్పుడు మా నాన్న అయితే ఇంకా ఈ మంచం లేదు, ఈడ పనుకుంటాండా. అమ్మ నేనైతే ఈడ పనుకుంటా అనమాట. ఇంకా నాకు చాలా అంటే నాకు చాలా ఎమోషనల్ అవుతుంది అనమాట. ఇంక ఇల్లు అనుకుంటే చాలా రోజుల నుంచి ఈ వీడియో చేద్దాం చేద్దామని అనుకుంటానే ఉన్నా. ఇప్పుడైతే ఇంకా అయితే కుదిరిందనమాట. ఇదనమాట మా ఇంట్లో అయితే. ఇంకా మా నాన్న ఇంకా మాకు ఎప్పటికైనా కానీ ఇల్లు మాకు పోకూడదనే నేను అనుకుంటున్నా. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఇల్లు నిలబడాలని అనుకుంటున్నా. ఇంకా దేవుడు ఎట్లా రాసి పెట్టినాడో మాకు తెలియదు. మా అన్న కష్టాల వల్ల, మా అన్నోళ్ళ కష్టాల వల్ల ఇల్లు నిలుపుకోవాలని అనుకుంటున్నాం మేమైతే. ఇంకా తర్వాత అయితే ఇంకా ఇదబ్బా ఇంకా మా home tour అయితే. ఒకసారి అయితే ఇంకా బయటకు వెళ్ళి ఒకసారి ఎలా ఉందో చూద్దాం రండి. ఇదంతా కూడా చూద్దాం వదిన. వీళ్ళున్నారా పైన ఏమన్నా?
లే కిందకి వచ్చినారు.
ఉండు ఒక్క నిమిషం. ఇది పైన సీనన్ ఇంకా ఫ్లవర్స్ అన్నీ అయితే ఇంకా అన్నోళ్ళే వేసినారు. సీనన్ లాస్ట్ అన్న వేసినాడు అనమాట. ఆ ఫ్లవర్స్, ఆ బార్డర్స్, ఇంక ఇట్లాంటివన్నీ ఇంటికి పెయింట్ కొట్టినవి అయితే ప్రతి ఒక్కరు కష్టపడినారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఇంటి కోసం కష్టపడినారు. మా బాలన్న పెయింటింగ్ పని చేస్తాడు. ఈ మొత్తం అన్నంటే పెయింట్ కొట్టినది. ఇంకా అన్న వైట్ సిమెంట్, ఇంకో అన్న వైట్ సిమెంట్ పని, అదంతా కూడా అన్ననే చేసినాడు అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఇంకా ఇంతనమాట. ఇంకా ప్రతి ఒక్కరూ ఇంటి కోసం చాలా కష్టపడినారు. అందుకే ఇల్లు ఎట్లయినా కానీ మేము నిలుపుకోవాలని అనుకుంటున్నాం. ఇంక ఇప్పుడైతే ఒకసారి అయితే ఇంకా పైకి వెళ్ళి అయితే ఒకసారి ఇల్లు అయితే ఎలా ఉందో చూద్దాం. ఇది కూడా ఒక బాత్రూమ్ అనమాట, ఇది బయటది. ఇప్పుడైతే ఇంకా మా వదిన అయితే ఇక్కడ మనీ ప్లాంట్ చెట్లు వేసింది. మా వదినకి డబ్బులు బాగా రావాలని చెప్పేసి అట్లనే చెట్టు కూడా బాగా వస్తుంది అనమాట. ఇంకా ఇట్లా స్టెప్స్ ఇక్కడ అంతా స్టెప్స్ అనమాట. మా ఇంటికి ఒక పండగ వస్తే చాలు అందరు మా నాన్న ఇంకా సంక్రాంతి పండగ అంటారు కదా, కొడుకులు కోడళ్ళు అందరు రావాలని అంటాడు మా నాన్న. ఇంకా అందరం రావడం, ఇంకా అక్కడంతా కూర్చోవడం అనమాట. ఇడంతా కూర్చోడి బాగా జడలు వేసుకోవడం, మా అక్క కూతుర్లు మేము, మా అన్న కూతుర్లు మేము అంతా బాగా హ్యాపీగా అన్నోళ్ళు వదినోళ్ళు సంతోషంగా జరుపుకోవాలి. మా నాన్నకి అదే అనమాట, అంతా కలిసి బాగుండాల. మా నాన్న చనిపోయిన రోజు కూడా, మా నాన్న చనిపోతాడన్న రోజు కూడా మా నాన్న అదే చెప్పినాడు అనమాట. మా నాన్నకైతే ఇంకా మాట్లాడేకి కూడా రాలే, కానీ మీరంతా కలిసి ఉండాలనే చెప్పినాడు.
ఇంకా తర్వాత అయితే మిద్ది మీద అయితే ఇంకా ఇట్లుందన్నమాట మొత్తం. ఇంకేమంటే వదిన ఇంకా బట్టలు ఆరేసుకోవాలని చెప్పేసి అయితే ఇట్లా తాడులన్నీ కట్టేసుకుంది. ఇది అబ్బా మా ఇల్లు అయితే. ఇంకా బయట కూడా చెప్తాను. ఇట్లుందన్నమాట ఇంకా మొత్తం. ఈ చుట్టుపక్కల అంతా ఇట్లా కనిపిస్తాయి, బాగుంటుంది. మేము వచ్చినప్పుడు ఈ కాలనీకి అయితే అసలు ఒక ఇల్లు కూడా సరిగ్గా లేవన్నమాట. ఇప్పుడైతే నేను అసలు కాలనీ చూస్తుంటేనే ఇంకా మారిపోయింది అసలు, ఇంకా చాలా మారిపోయింది. ఇళ్ళు అన్నీ పడినాయి. అప్పుడైతే అసలు ఇల్లులే లేవన్నమాట మాకు. ఇల్లుందన్నమాట పైన మొత్తం. ఇంక ఇప్పుడైతే ఇంకొకసారి అయితే చూడండి. కింద కూడా ఇంకా చెట్టు కాడ ఒకటి చూద్దాం. ఇప్పుడు ఈ ఇంట్లో అయితే ఇంకా మూడో అన్న ఉంటున్నాడు అనమాట. అమ్మ నాన్న ఉన్నప్పటి నుంచి ఇంక ఇప్పుడైతే ఈ ఇంట్లో నాలుగో అన్న ఉంటున్నాడు. అన్నకి పెళ్ళైనప్పటి నుంచి, అమ్మ నాన్న ఉన్నప్పటి నుంచి, ఇంకా ఎప్పుడైతే మ్యారేజ్ అయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ఇంట్లోనే ఉంటున్నారు అనమాట అమ్మ నాన్నతో పాటే. ఇంకా అమ్మ నాన్న వాళ్ళు లేకున్నా కూడా ఇంకా ఈ ఇంట్లోనే ఉంటున్నారు అన్న వాళ్ళు అయితే. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఈ ఇక్కడైతే మా నాన్న ప్లేస్ అనమాట. మా నాన్న ఎప్పుడు ఇక్కడే కూర్చునేటోడు. ఏదన్నా కానీ ఇట్లా ఎప్పుడైనా కానీ మేమంతా అక్కడ ఇక్కడ అందరు వచ్చినామనుకో మా పెద్దన్న వాళ్ళ ఇంట్లోనే ఉంటాంటే మా నాన్న ఈ ప్లేస్లోనే కూర్చుంటాను. ఏమ్మా ఒక్కరు కానీ ఇంటికాడ ఉండరు, అంతా ఎక్కడ పోతే అక్కడే పోతారా అని మా నాన్న ఒక్కరిని వదిలేసి వెళ్తాంటిమని మా నాన్న అంటుండే. ఇంకా మా అమ్మ అయితే ఇంక ఇక్కడ కూర్చుంటుంది అనమాట. ఇంకా అసలు అప్పుడున్న కుటుంబం వేరు, ఇప్పుడున్న కుటుంబం వేరు, మాది మొత్తం మారిపోయింది అనమాట. ఎప్పుడైనా పెద్దోళ్ళు ఉంటేనే బాగుంటుంది. ఇది మా టెంకాయ చెట్టు, మా నాన్న నాటినాడు ఇది. ఇది అసలు బతకదనుకునింటివి, ఒక 2-3 ఏళ్ళు పడింది చెట్టు అసలు పెద్ద కానీకి. పెరికే నాన్న అంటే వస్తుందిలేమ్మా వస్తుందిలేమి, అదే అప్పుడప్పుడే వచ్చేకి ఏమన్నా మనుషులా పెరిగేకి అని అంటుండే. కానీ ఇప్పుడు చూడండి ఎన్ని కాయలు కాస్తాయి. ఇప్పటికైతే లేవు కాయలు, కానీ చాలా కాయలు కాస్తాయి అన్నమాట టెంకాయలు. ఇదన్నమాట మా ఇల్లు అయితే. ఇంకా ఈ వీడియో ఇంకా మీకు నచ్చినట్టయితే ఇంకా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయిందనమాట ఈ home tour తీయడం వల్ల, మా ఇల్లు చూపించడం వల్ల. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs Sai.